శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి ఇప్పటికే ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తయి ముందుకు వెళ్తూ ఉంది. వీలైనంత వరకు ఈ యొక్క kumbha rasi వారికి సంబంధించి ఈ యొక్క మే నెలలోనే కనుక ఈ యొక్క రాశి ఫలాలన్నీ కూడా పడితే వీలైనంత వరకు కూడా అందరూ ఈ శని జయంతి రోజున లేదా శనివారం త్రయోదశి ఎప్పుడొస్తే ఆ రోజున శనికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు ఆచరించండి. శని ఏలినాడు శని వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఎలా ఉంటుందనంటే ప్రశాంతంగా ఉన్నప్పటికీ స్వతహాగా జాతకంలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి బాధలు వీరిని కష్టపెడతాయి. ఇప్పటికే మీ కష్టాలు పడున్నాం కదా అంటే జాతకరీత్యా బుధుడు బాగాలేకపోతే సాంసారిక జీవితంలో ఇబ్బందులు రావచ్చు, శుక్రుడు బాగాలేకపోతే మ్యారిటికల్ లైఫ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ రావచ్చు, ఎక్స్టర్నల్ అఫైర్స్ రావచ్చు, గురు బలం కనుక లేకుంటే ఉద్యోగం పోయి ఇంకో ఉద్యోగం కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ రాశి వారు శనికి సంబంధించి హోమాలు జరిగినా పూజలు జరిగినా ఆచరించండి. ఎందుకండి ఇంతగా శని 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 అని చెప్తున్నారు, అది మాదాకా వచ్చేసరికి చెప్తారంటే శని చాలా శ్రేష్టమైనటువంటి గ్రహము, కర్మఫలదాత, మీరు చేసే ప్రతి పనికి తగిన రిజల్ట్ ఇచ్చేటువంటి వాడు. మనకు జాతకరీత్యా ఎలాంటి ప్రభావం ఉంది, దాని రీత్యా మనం ఏం చేసుకోగలము అనేటువంటి, మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది ప్రతి నిమిషం కూడా రికార్డ్ నొక్కి మనకు రిజల్ట్ ఇవ్వాలి అన్నప్పుడు మన రిజల్ట్కి రెట్టింపుగా ఇస్తాడు, మంచైనా సరే చెడైనా సరే. అందుకే శనిని కర్మఫలదాత అంటారు. శని విగ్రహానికి అభిషేకము, తైలాభిషేకము, అలాగే బెల్లం సమర్పించడము, నల్లటి వస్త్రం కప్పడం మంచిది. కానీ చాలామంది చేసేటువంటి బ్లండర్ మిస్టేక్స్ ఏంటంటే విగ్రహాన్ని తాకుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు అసలే తాకకూడదు. ఎందుకంటే నవగ్రహాల గుడికి వెళ్తే కాలు కడుక్కోమని కానీ విగ్రహాన్ని తాకకూడదని ఎందుకంటారంటే ఎవరెవరో నూనె పోస్తూ ఉంటారు, అవి చిత్తి కింద పడతాయి, అవి తొక్కడం వల్ల వారి దోషం మనకు వస్తుంది కదా, అదొక పాయింట్. రెండవది ఏంటి అంటే శనిగ్రహానికి సంబంధించి మైథలాజికల్గా ఒక చిన్న స్టోరీ ఉంది. ఏంటంటే లోక కళ్యాణం కోసము లక్ష్మీదేవికి వెంకటేశ్వరకి విష్ణుమూర్తికి వివాహం జరుగుతూ ఉంటే మరి లక్ష్మీదేవికి అక్క కాముంది, ఆమె జ్యేష్ఠాదేవి. మరి ఆ వివాహం కాకుండా వీళ్ళు ఎలా ఎలా పెళ్లి చేసుకుంటారు, అక్క పెళ్లి కాకుండా చెల్లె పెళ్లి చేసుకోకూడదు కదా అంటే లోక కళ్యాణం కోసం ఎవరన్నా ముందుకు రండర్రా అంటే అందరు దేవుళ్ళు వెనక్కి వెళ్ళారు. అప్పుడు శని ముందుకు వచ్చాడు. అందుకే ఆయనకి దైవికమైనటువంటి ఈశ్వర స్వరూపాన్ని ఆపాదిస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి అప్పుడు శని వచ్చి నేను చేసుకుంటా అంటే అరే నాయన ఈయన ఎప్పుడు కూడా నల్లటి వస్త్రాలే వేసుకుంటుంది, ఎప్పుడు కూడా చీకట్లో ఉంటుంది, ఎప్పుడు దీపం పెట్టదు, ఎప్పుడు కూడా ఇనపగజలు కట్టుకుంటుంది అంటే శని ఇనుముకు అధిపతిని నేను, నలుపుకు అధిపతిని నేను, ఎప్పుడు చీకట్లో ఉంటాను, నాకు గుడ్డివాడిగా అనాథగా కొన్ని మూడు వందల సంవత్సరాల పాటు నా తల్లిదండ్రులు నన్ను పంపించేశారు, నాకేం అభ్యంతరం లేదని జ్యేష్ఠాదేవిని వివాహం ఆడాడు. వివాహం అయితే చేసుకున్నాడు కానీ ఎప్పుడు కూడా శివనామస్మరణ చేస్తూ ఉండడం వల్ల అమ్మవారు శపించింది, ఏ స్త్రీ అయితే నేను తాకుతుందో ఆమె యొక్క శని ప్రభావం రెట్టింపవుగాక. అందుకనే ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా అయ్యప్ప స్వామి పడిమెట్లలో ఒక మెట్టు శనేశ్వరుడు ఉంటాడు. కాబట్టి రసజ్వలతో ఉన్నటువంటి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో అయ్యప్ప స్వామి పడి ఎక్కడానికి వీల్లేదు. అలాగే ఈ యొక్క శని దోషం ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఆడవాళ్ళు ఎవరు కూడా విగ్రహాన్ని కూడా తాకకూడదు అని చెప్తారు. వీలైనంత వరకు నువ్వులతో దీపారాధన చేయండి. ఈ రాశి వారందరికీ కూడా ఈ మాసమంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడే కాదండి, ముందొచ్చే రోజులు కూడా అద్భుతంగా ఉన్నాయి. జాగ్రత్తగా మీరు ఏవైనా సరే మీ పనులు ముందుకు తీసుకుంటూ వెళ్ళండి. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే మీనరాశికి ఏలినాటి శని నడుస్తుంది. మకర కుంభరాశులకి ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు. వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి వీరి నుండి బయటపడాలి అని అంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఏమిటి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం ఆరు రాసుల వారే కాకుండా మిగిలిన ఆరు రాసుల వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్నా, ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటివరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు, స్వతహాగా మీ జాతక రీత్యా గనక మీకు శని నీచంలో ఉన్నా, లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో ఉండి మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవన్నీ పోవాలి అని అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు, అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్తంత పుట్టమన్ను లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాళ్ళు కడిగి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తోబుట్టువులు, ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ, ఆడపిల్లలు సాధారణంగా కాలు పట్టుకోరండి అంటే ఇలాంటి వాటికి సంబంధం లేదు, కాలు పట్టుకోవచ్చు. శుభ్రంగా తల్లిగారి కాళ్ళు కడిగి కాళ్ళు పక్కకు పెట్టమని చెప్పేసి తను పక్కకు జరగమని ఆ బేసన్లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు అన్నీ కూడా వంపేసి నీళ్ళ వరకు వంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ గనక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని జల్లెడ పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికెడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాతకి కాస్తంత బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి. ఎంత అద్భుతమైన రెమెడీ కదా. కాబట్టి ఈ రెమెడీ చేయండి. ఎందుకండి ఆ కాళ్ళకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా, అట్టెట్లా పోతుంది అని అంటే, మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాతకి తలపై నీళ్లు చుట్టూ చుట్టి కాళ్ళ మీద వేసుకుని కాళ్ళకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు. ఎందుకు? జాతకరీత్యా బాలారిష్ట దోషములున్నా, ఏవైనా సరే అరిష్ట దోషములున్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూళి. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే, ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి. అలాగే దీపం, చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు, రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి. ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేత వర్ణం అంటారు, సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన, అది కూడా ప్యూర్ ఒత్తి, తెల్ల ఒత్తితోని ఆవు నెయ్యి మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద. అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర, ఇవి ఎక్కడెక్కడ ఉంటాయో నవగ్రహాలు రాసి ఉంటాయి, సూర్యుడు మధ్యలో ఉంటాడు. ఆగ్నేయ భాగంలో వచ్చేసి అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు, దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు. అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి, నేను రిబ్బన్ అని చెప్తున్నా, మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకుందంటే చేయొచ్చు, మీ శక్తి కొద్దీ చేయొచ్చు. అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆ పీత వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి. ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట, అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు. అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి దోషములు ఉన్న వారికైతే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి. వీలైతే అందులో ఒక రెండు శనగలు వేయండి. అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు. అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు. ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి. అలాగే పడమర దిక్కున మధ్యలో శనేశ్వరుడు ఉంటాడు. ఆయన మెడలో నల్లటి వస్త్రంలో వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి.
నిరృతి భాగంలో అంటే నైరుతి దిగ్భాగంలో రాహు ఉంటాడు. ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్, ధూమ్రవర్ణము అంటారు, లేదా పెన్సిల్ కలర్, ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి. ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం. చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు, ఈ యొక్క బెల్లపు ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని. కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి? మంగళవారం నాడు చేయొచ్చు. ఈ యొక్క కుజుడితో పాటు రాహువు కూడా చేయొచ్చు. కేతువుకు వచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా రెండు మూడు రంగులు వర్ణాల్లో ఉన్నటువంటివి, లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క, కాస్తంత కుంకుమ ఓ పక్క రాసేసి కప్పొచ్చు, చిత్రవర్ణం అవుతుంది. ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు, లేదు రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు. దీపారాధన చేయండి. ఉలవలు ఒక రెండు గింజల ఉలవలు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది. ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి, ఆరు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు, ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణాలు చేయకూడదు. దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నా అన్న భావనతో చేస్తే మీ జాతకరీత్యా దశ, అంతర్దశ, విదశల వారీగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుంగలీమాల అంటారు. అయితే కరుంగలీమాలని నేను వెయ్యి నూట పదహారులకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అదేంటండి పాతాళ మురుగన్ దేవాలయం నుంచి, ఇది కూడా పాతాళ మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది. ఈ పాతాళ మురుగన్ దేవాలయంలోని పన్నెండు వందల రూపాయల దాకా కూడా ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. అది సిక్స్ ఎంఎం, ఇది ఎయిట్ ఎంఎం. వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు. వారు దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి, పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ, మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా ఎనిమిది వందల నుంచి కాస్త అటు ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను వెయ్యి నూట పదహారు ఛార్జ్ చేసి పూజ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇవన్నీ. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.